Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో ఒక మంచి కర్రీ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఎటువంటి మసాలాలు లేకుండా ప్రిపేర్ చేసుకునే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలన్నది కంప్లీట్గా ఈ వీడియోలో షేర్ చేశాను. మీరు ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. అలానే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు ప్రాసెస్ మొత్తం అర్థమవుతుంది. ఈ కర్రీని చాలా సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ సమయంలో మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా ఈ కర్రీని సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలన్నది కంప్లీట్గా వీడియోలో షేర్ చేశాను. ఇందుకు మనకి ఏ ఇంగ్రీడియంట్స్ కావాలి, ఎలా ప్రిపేర్ చేయాలి అన్నది కూడా సింపుల్గా చూపించానండి. మరి ఈ కర్రీని పలావ్లో కానీ, వేడి వేడిగా ఉన్న వైట్ రైస్లో కానీ, చపాతీ, పూరి, దోశ ఇలా టిఫిన్స్లో కానీ ఎలా అయినా యూస్ చేసుకోవచ్చండి. అంత కమ్మగా ఉంటుందన్నమాట ఈ కర్రీ. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలన్నది లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాం. నేను ఒక బౌల్ తీసుకొని అందులోకి వాటర్ వేసుకొని కొన్ని పల్లీలను ఇలా రెండు గంటల ముందుగానే నానపెట్టుకున్నాను. ఈ కర్రీ పచ్చి వేరుశనక్కాయల్లో ఉండే పచ్చి పల్లీలతో ప్రిపేర్ చేసుకుంటే చాలా కమ్మగా ఉంటుందండి. కానీ మనకి ఎప్పుడంటే అప్పుడు అందుబాటులో ఉండవు కాబట్టి నార్మల్గా ఇంట్లో ఉండే పల్లీలన్నీ రెండు గంటల ముందుగా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇది చుక్కాకండి, చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా వెడల్పుగా మందంగా ఉంటుందండి ఈ ఆకు. ఈ ఆకుని కూడా రెండు కట్టలు తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కర్రీకి సరిపడా ఆయిల్ని ప్యాన్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని పోపు దినుసులను యాడ్ చేసుకొని ఒక ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ బాగా మగ్గిపోయే వరకు ఆయిల్లో వేపుకోవాలండి. కాస్త మగ్గితే సరిపోతుంది. ఫ్లేమ్ని మీడియంలోకి పెట్టుకొని ప్రాసెస్ మొత్తం చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొన్ని కరివేపాకులని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ కర్రీ స్పైసీగా ఉంటే టేస్ట్ బాగుంటుంది కాబట్టి నేను కాస్త ఎక్కువగానే పచ్చిమిర్చిలను యాడ్ చేసుకున్నాను. టమాటాలను చిన్న సైజు ఒక నాలుగు టమాటాలను తీసుకొని కట్ చేసుకొని ఇలా వేసుకున్నాను. ఇప్పుడు ఇవి బాగా మగ్గిపోయే వరకు ఇలా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈలోపు మనకి పల్లీలని ఉడికించుకొని పెట్టుకోవాలండి. హాఫ్ బాయిల్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉడికించుకున్న పల్లీలను వాటర్ నుండి సపరేట్ చేసుకొని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి.
ఈలోపు మనకి టమాటాలు, పచ్చిమిర్చి ఇవన్నీ బాగా మగ్గాయో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. గరిటెతోటి మ్యాష్ చేసుకుంటూ ఒకసారి కలుపుకోవాలండి. టమాటా మనకి బాగా ఉడికినట్టుంది. వీటిని మనం ఆయిల్లోనే బాగా మగ్గిపోయే వరకు వేపుకోవాలండి. వాటర్ని యాడ్ చేయలేదు కాబట్టి ఇవి మనకి మగ్గడానికి కాస్త సమయం పడుతుంది. ఇలా గరిటెతోటి ప్రెస్ చేసుకుంటూ కలుపుకుంటూ వీటిని ఉడికించుకోవాలి. అప్పుడే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి మనకి బాగా మగ్గిపోయిన తర్వాత మనం ఉడికించుకొని పక్కకు తీసుకున్న పల్లీలను ఇందులోకి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటాం కాబట్టి ముందుగానే ఈ టమాటాలు, పచ్చిమిర్చి కాస్త ఉడికిపోయే వరకు మనం కలుపుకుంటూ ఉడికించుకోవాలండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత హాఫ్ బాయిల్ చేసి పక్కన పెట్టుకున్న పల్లీలను ఇందులో వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. హాఫ్ బాయిల్ ఎందుకు చేసుకున్నామంటే మనకి కర్రీ ప్రిపేర్ అవ్వడానికి ఇంకా చుక్కాకుని కూడా యాడ్ చేసుకొని ఉడికించుకుంటాం కాబట్టి ముందుగానే పల్లీలను వేసుకొని కాసేపు వేపుకోవాలి. అప్పుడు ఆకుకూరల్లో కూడా ఉడుకుతుంది కాబట్టి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అందుకే నేను ముందుగా హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కాస్త కొత్తిమీరను వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొత్తిమీర కూడా బాగా మెత్తగా మగ్గిపోయే వరకు ఉడికించుకున్న తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపుని వేసుకొని కలుపుకోవాలి. పసుపు కూడా ఈ కర్రీకి మంచి టేస్ట్ని ఇస్తుందండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఇలా కలుపుకొని ఈ పల్లీలను ఆయిల్లో వేపుకోవాలండి. అప్పుడే మనకి పల్లీలు టేస్ట్ చాలా బాగుంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత మనము శుభ్రంగా కడిగి పెట్టుకున్న చుక్కాకుని ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. ఇందులో వాటర్ని యాడ్ చేయకుండా కాసేపు ఆకుకూరని మగ్గించుకోవాలండి. ఎందుకంటే ఇందులో నుంచే మనకి వాటర్ రిలీజ్ అవుతుంది కాబట్టి ఇందులోకి ఎక్కువ వాటర్ని యాడ్ చేయకూడదు. ఒక హాఫ్ గ్లాస్ కానీ లేదంటే వన్ బై ఫోర్త్ గ్లాస్ కానీ వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. చూడండి, కాసేపటికి మనకి ఆకుకూర ఇలా బాగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు మనం ఒకసారి పైకి కిందకి కలిపేసుకోవాలి. ఆకుకూర వాటర్ రిలీజ్ అయ్యి బాగా ఉడికిపోయింది కాబట్టి మనకి కర్రీ దగ్గర పడినట్టేనండి. మీడియం ఫ్లేమ్లో ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుకొని బాగా ఉడికిపోయిన తర్వాత ఏదైనా మ్యాషర్తో కానీ పప్పు గుత్తితో కానీ బాగా మ్యాష్ చేసుకోవాలండి. ఇందులో ఉన్న పచ్చిమిర్చి అలానే ఆకుకూర, ఈ పల్లీలు బాగా మ్యాష్ అయిపోయేటట్టుగా ఇక్కడ చూపిస్తున్నట్లుగా కాస్త ప్రెస్ చేసుకుంటూ మ్యాష్ చేసుకోవాలి. పల్లీలు అలానే కాకుండా కాస్త మెదిగితే టేస్ట్ బాగుంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. పచ్చిమిర్చీలు కూడా మనకి బాగా మెదిగిపోవాలి కాబట్టి ఇలా మ్యాష్ చేసుకున్నాను. పల్లీలను మరీ మెత్తగా కాకుండా ఇక్కడ చూపిస్తున్నట్లుగా పలుకులుగా ఉండేటట్టుగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఈ కర్రీకి సరిపడా ఉప్పుని నేను ఇప్పుడు యాడ్ చేసుకున్నానండి. ముందుగానే యాడ్ చేసుకుంటే మనకి క్వాంటిటీ అర్థం కాదు కాబట్టి నేను కర్రీ రెడీ అయిన తర్వాత క్వాంటిటీని చూసి ఉప్పుని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఉప్పు యాడ్ చేసిన తర్వాత కాసేపు ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక అర నిమిషం పాటు ఉడికించుకోవాలి. అర నిమిషం తర్వాత చూడండి, కర్రీ మనకి బాగా ఉడుకుతుంది. అందులో ఉన్న వాటర్ కూడా పైకి ఫ్లోట్ అవుతుంది కాబట్టి మనకి కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అయినట్లే. మీరు కూడా తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి. ఎప్పుడైనా నోటికి కమ్మగా రుచిగా ఏదైనా తినాలనిపిస్తే ఇలా ఈ పల్లీల కర్రీని ప్రిపేర్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది, నోటికి కూడా చాలా కమ్మగా అనిపిస్తుందండి. ఈ కర్రీ ఒకసారి టేస్ట్ చూసారంటే వారంలో ఒకసారైనా ప్రిపేర్ చేసుకొని తినాలనే అంత రుచిగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.